తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు చెల్పూరి రాము గురువారం ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో ఈదురుగాలులతో నేలకొరిగిన మొక్కజొన్న పంటల్ని పరిశీలించారు. అనంతరం తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు చెల్పూరి రాములు మాట్లాడుతూ శ్రీరాములపల్లి గ్రామంలో సోమవారం సాయంత్రం విపరీతమైన ఈదురుగాలులు వీచడం వల్ల సుమారు 150 ఎకరాల వరకు మొక్కజొన్న పంట నేలకొరిగింది. యాసంగి పంట వేసుకున్న మొక్కజొన్న పీసు దశ వచ్చేసరికి మూలిక నక్కపై తాటిపండు పడ్డట్లు ఈదురుగాలుల వల్ల మొక్కజొన్న పంట నేల కొరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వ్యవసాయ శాఖ ద్వారా సమాచారం తెలుసుకుని నేల కొరిగిన మొక్కజొన్న పంటల్ని వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం నుండి ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం ఇప్పించాలని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం ఈదురుగాలులతో వేల ఎకరాల పంట పొలాలు నష్టపోవడం వల్ల రైతులు అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారని, రాష్ట్ర ప్రభుత్వం అనావృష్టి వల్ల నష్టపోయిన పంట పొలాలకి నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు సంక్షేమమే ధ్యేయంగా చెప్పుకుంటూ అనేక హామీలు ఇస్తున్నారని, కానీ ఆచరణలో రైతును ఆదుకునే పరిస్థితి లేదన్నారు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో అకాల వర్షాలకు నష్టపోయిన పంట పొలాలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఫసల్ బీమా చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పంట పొలాలు నష్టపోయిన రైతులందరితో ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కమిటీ సభ్యులు గ్యారంపల్లి సంతోష్, రైతులు శ్రీకాంత్, శంకర్రావు, రమేష్ పాల్గొన్నారు.
రోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో మొన్న సోమవారం ఇది విపరీతమైన గాలులకు నేల కొరిగిన మక్క పెరన్లను సందర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులకు వెంబడే గైడ్లైన్స్ రిలీజ్ చేసి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రైతు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ శ్రీరాములపల్లి ఒక గ్రామంలోనే సుమారు 150 ఎకరాల వరకు ఇప్పుడే పీసు దశలో ఉంది, మొత్తం నేల కొరిగింది. ఏది రైతు యాసంగి పంటగా మక్క పెరన్లు వేసుకోవడం జరుగుతుంది. ఈ మూలియ నక్క పైన తాటికాయ పడ్డ విధంగా ఈ ఈదురుగాలులతోటి నేల కొరగడం జరిగినది. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన వ్యవసాయ అధికారులు ఇప్పటికీ నేల కొరిగిన పెరన్లను చూడకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. వారు అసలు డ్యూటీలు చేస్తున్నారా లేదా, ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఈదురుగాలులతోటి పంటలు డ్యామేజ్ అయినాయా ఏమైందని చెప్పి చూడాల్సిన అధికారులు ఇప్పటికీ 3 రోజులు అవుతున్నా కానీ చూడకపోవడం అసలు కారణాలు ఏంటి? గవర్నమెంటు ప్రభుత్వం భయం ఉందా లేదా అధికారులకు? వెంబడే అధికారులు ఈ ప్రాంతంలో ఉన్న మక్క పెరలను సందర్శించి నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నాం.